జై శ్రీకృష్ణ. హాయ్, హలో, ఇది మానేద్దాం, జై శ్రీకృష్ణ అందాం, అది చాలా మంచిది. నేను పానీపూరి చేస్తున్నా. కాబూలీ శనగ చాలా హెల్తీ అండి. కాబూలీ శనగ ఫస్ట్ ఒక 4 to 5 hours నానబెట్టుకొని దాన్ని అది కుక్కర్లో ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర వేసి ఆనియన్ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పసుపు వేసి కాబూలీ శనగ వేసుకోండి. ఒక పొటాటో కూడా వేసుకున్నాను. పొటాటో 2 అయినా వేసుకోవచ్చు, 2-3 అయినా వేసుకోవచ్చు, ఎన్నైనా వేసుకోవచ్చు. కానీ నేను 1 వేసుకున్నాను, ఎందుకంటే పొటాటోస్ ముందు నేను చీజ్ బాల్ చేశాను. సో కాబూలీ శనగ ఓన్లీ కాబూలీ శనగ వేసినా కూడా బాగుంటుంది. ఒక పొటాటో యాడ్ చేశాను, బాగుంది టేస్ట్. 2-3 అయినా యాడ్ చేయొచ్చు దీంతో పాటు. ఎంత టేస్టీ ఉందంటే చాలా టేస్టీ ఉందండి. ఇది హెల్దీ ప్రాసెస్. నేను ఏదైనా కూడా చాలా వరకు హెల్దీ ప్రాసెస్లోనే ట్రై చేస్తాను. కిడ్స్కి, మనకి అందరికీ చాలా మంచిది. నేను గరం మసాలా పౌడర్ వేసాను, నార్మల్ బయట మసాలా పౌడర్ వేసాను లైట్గా, సాల్ట్ కూడా వేసాను. వేసి ధనియాల పొడి కూడా వేస్తా, ఒక స్పూన్ ధనియాల పొడి. హెల్త్కి చాలా మంచిదండి, ప్రతి వంటలో యాడ్ చేయండి, టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర వేసాను, టేస్ట్ బాగుంటుంది. డైజెషన్ ప్రాబ్లం అసలు అన్నీ కూడా ప్రాబ్లం ఏమున్నా డైజెషన్కి సంబంధించి అవన్నీ క్లియర్ అవుతాయి. ధనియాల పొడి వేసి కారం వేసి కొంచెం మంచిగా ఫ్రై అయినాక వాటర్ పోసి విజిల్స్ పెట్టుకోండి. ఒక 4 to 5 whistles అయితే మంచిగా మెత్తగా ఉడికిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దాన్ని మనము పప్పు గుత్తితో నలగొట్టుకుంటే సరిపోతుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ట్రై చేయండి. వాటర్ పోసాను, ఒక 2 గ్లాసెస్ వాటర్ పోసి. నేను అసలు ఈ పానీపూరిలో చాట్ మసాలా కానీ, దీనికి సాల్ట్ సపరేట్ సాల్ట్ వేస్తారు కదా, ఆ సాల్ట్ ఏం కూడా వాడలేదు, కానీ టేస్ట్ మాత్రం అమేజింగ్ వచ్చింది. నేను చూపిస్తున్నానండి పానీపూరి వాటర్కి ఇది జీలకర్ర, చింతపండు, ఒక 4 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, ధనియాల పొడి, నిమ్మకాయ చిన్న సగం హాఫ్ నిమ్మకాయ, ఒక గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా, అంతే అండి. ఇది జార్లో వేసుకుందాం. ఫస్ట్ ఒక 2-3 స్పూన్స్ జీలకర్ర, అల్లం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. మిర్చి కూడా 4 మిర్చి, చింతపండు. నేను గుజ్జు అదేమంటారు దాంట్లో గింజలు లేవు కాబట్టి డైరెక్ట్ వేసుకున్నాను చింతపండు. ఒక హాఫ్ లెమన్ వేసుకోవాలి. వేసుకొని ధనియా పొడి వేసుకున్నాను ఒక 2 స్పూన్స్, కొత్తిమీర ఇంకా పుదీనా 2 వేసి సాల్ట్ దొడ్డుప్పు వేసుకున్నా అండి. దొడ్డుప్పు ఒక 2 స్పూన్స్ వేసుకొని మనం వాటర్ యాడ్ చేస్తాం కాబట్టి సరిపోతుంది అంత సాల్ట్. 2 స్పూన్స్ వేసుకొని మంచిగా ఇలా మెత్తగా గ్రైండర్ చేసుకుంటే మనం దీన్ని ఫిల్టర్ చేయాల్సిన అవసరం లేదు, వడగట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ వేసుకోవచ్చు. ఒక హాఫ్ లీటర్ పైన అయినాయి, నియర్లీ 1 లీటర్ వరకు వచ్చిందండి నాకు. 1 లీటర్ పానీపూరి వాటర్. ఇది హెవీగా తినే వాళ్ళకు 5-6 మెంబర్స్కి, 5 మెంబర్స్కి, 6 మెంబర్స్కి ఈజీగా సరిపోతుంది హెవీగా తినే వాళ్ళకి. నేను ఒక 100 పానీపూరీస్ చేశాను, పిల్లలు పెద్దలు అందరం తినేసాం, చాలా టేస్టీగా ఉంది. దాన్ని కొంచెం చేతిలో వేసుకొని చూడండి, సాల్ట్ సరిపోయిందా లేదా, ఇంకొన్ని వాటర్ యాడ్ చేయాలా, పులుపు అన్నీ ఈ కొలత ప్రకారం వేసుకోండి. అమేజింగ్ ఉంది, ఏది ఎక్కువ కాలేదు ఏది తక్కువ కాలేదు, చాలా టేస్టీగా ఉంది. ఈ పానీపూరి పాపడ్ ఇది నేను మా ఊర్లో తీసుకున్నాను, మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. ఫ్రైఎమ్స్ అని చెప్పేసి ఉంది, అది 1 kg packet 140, ఇంకా ఒక 10 రూపీస్ తక్కువనే ఉంది సూపర్ మార్కెట్లో. అసలు భలే వచ్చినాయి. ఇది లాస్ట్ ఒక 10-20 ఉంటే నేను వేయించాను, తర్వాత మళ్ళీ వేరే బ్లింకెట్లో మిగతా ఆర్డర్ పెట్టాను. ఇవైతే చాలా మంచిగా అసలు బాగున్నాయండి. ఇవి 1 కేజీకి 140, 130, 120 అంతనే వచ్చింది ప్రైస్. 120, 130కి వచ్చింది. చాలా డేస్ వచ్చింది నాకైతే ఆ ప్యాకెట్, అందుకే అది చూపించాను. మీరు ఎవరైనా ఎక్కువ తినేవాళ్ళు, ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఉంటే ఇది హెల్దీ అండి. బయట తిన్నా ఎప్పుడన్నా ఒకసారి హెల్దీ అంటారు దీన్ని, డాక్టర్స్ కూడా చెప్పారు. అప్పుడప్పుడు ఇట్లాంటివి తింటే కూడా హెల్దీయే, రెగ్యులర్గా కాకుండా. కాకపోతే మన ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఇంకా హెల్దీ కదా. సో నేను చాలా వరకు ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. కొంచెం ఓపిక ఉంటే ఏదైనా చేసుకోవచ్చండి, హెల్దీ లైఫ్ లీడ్ చేయవచ్చు. ఇవి బయట ఉన్న పానీపూరీస్. మంచిగా పానీపూరి కూడా ఏంటంటే ఇది వేయించడం ఎలా అంటే ఖచ్చితంగా రెడ్ కలర్లో రావాలి. రాకుంటే ఏమైతుంది అంటే నార్మల్ కలర్ తీసుకుంటే ఇవి మనం బయట రెడీమేడ్గా ఉన్నాయి కాబట్టి ఇట్లా కలర్ వస్తేనే అది క్రిస్పీగా ఉంటుంది, లేకపోతే లోపలికి అది మెత్తగా అయిపోతుందండి పానీపూరి ఆటోమేటిక్గా. మనం నార్మల్, నేను నాకు కూడా తెలియక స్టార్టింగ్లో నార్మల్గా వేయించాను, అది లోపలికి వెళ్ళిపోయినాయి, అవి దగ్గరికి ముడుచుకుపోయినట్టు అయినాయి పానీపూరీలు. సో ఇదే కలర్లో మెయింటైన్ చేయండి. నేను ఒక ట్రై చేసా, ఎంత టేస్టీగా ఉందంటే. ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకోండి. ఇంకా ఇప్పుడు అప్పాల సీజన్ కాబట్టి సన్న మురుకు ఉంటే వేసుకోండి. అసలు అమేజింగ్ అంటే అమేజింగ్ ఉంది, చాలా బాగుందని టేస్ట్. ట్రై చేయండి, హెల్దీ వే. అసలు అన్నీ మంచి మంచి రెసిపీస్ చూపిస్తాను నేను మీకు. ఇది వైట్ హెయిర్ అసలు రాకుండా ఉంటుందండి కాబూలి శనగ తింటే. నెంబర్ ఆఫ్ ప్రోటీన్స్, అసలు చాలా హై ప్రోటీన్ ఉంటుంది కాబూలి శనగలో, చాలా మంచిది. పిల్లలు అయితే ఎంత అంటే అంత తినగలుగుతారు. మేమైతే అసలు 1 అవర్ కూర్చుంటే మొత్తం అయిపోయినాయి పానీపూరి, పానీ అన్నీ A to Z అయిపోయినాయి.